మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కల కోవిదులు, ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కల కోవిదులు. వీరులు మీరు శూరులు బహుజ్ఞ. మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కల కోవిదులు, ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కల కోవిదులు. వీరులు మీరు శూరులు బహు.
అది
పండగల్లో చేసినట్టు 9 జనవరి 9 చేశారు.
అవును.
ప్రెసిడెంట్ గారు మేము ప్రధాన కార్యదర్శి
మన దేవాంగ ఆంధ్రప్రదేశ్ సంఘం ప్రెసిడెంట్ ఆయన ప్రధాన కార్యదర్శి.
కట్టు తీస్తారండి, ఇది కట్టు తీస్తారు, ఇది బెల్ట్ మాత్రమే.
అంతేనా?
కుట్టు తీస్తారు.
అదే నడవడానికి.
ఆహా, లేదు, నడవడానికి అయితే నెల 15 రోజులకు కానీ కింద పెట్టించిన. ఫిజియోథెరపీ మాత్రం రోజు వచ్చి చేస్తున్నారు.
ఓకే.
2 ఇయర్స్ ఉంటుంది బీటెక్ కోర్సు.
ఇటు నుంచోండి సార్, అటు నుంచి నుంచోండి. మాట్లాడండి, అడుగుతా ఉన్నాను.
మా బాబు కూడా
త్రిబుల్ ఈఎం. ఇప్పుడు 2 ఇయర్స్ అమ్మ బీటెక్, 3 ఇయర్స్ 3 ఇయర్స్. మామూలుగా అయితే 4 ఇయర్స్.
ఏమ్మా, ఎలా ఉంది?
నొప్పి లేనప్పుడు బాగానే ఉంటుంది, నొప్పి ఉంటే బాగా.
పాపం.
మీ ఇద్దరు.
డాక్టర్ గారు ఎలాగో డాక్టర్ గారే.
అయితే సరే.
తెలుసు కదా, తెలుసా? తెలీదా? అకౌంట్లో వేసారు, అది రాలేదు కదా, 10-10 వేలు మించి రావట్లేదు.
అవును.
దాంతో
బీటెక్.
ఇటు వచ్చి.
అయిపోయిందండి ప్రాజెక్ట్ వర్క్.
50,558 ఇద్దాం.
ఎక్కడమ్మా జరిగింది అక్కడ?
1,50,500.
డీమార్ట్
తెలుసు.
సెకండ్ సచివాలయం కాడ.
తెలుసు తెలుసు.
అక్కడ.
బాగా చదువుకోవాలి తల్లి నువ్వు. ఏది వచ్చినా కానీ మా అందరూ పెద్దలు అందరూ ఉన్నారు నీ వెనకాల. నువ్వు అదే అధైర్య పడకుండా
కొంచెం ఆ డోర్ వేసేయండి సార్. అతను ఆ డోర్ వేసేసి ఇటు వచ్చేయండి సార్, అందరు పెద్దలందరూ.
లైట్ ఉందా?
సరిపోతుంది.
50,000, 50,500. ఒక 58 రూపాయలు ఎవరి దగ్గర ఉంటే పండి.
సంఘం తరపున ఇస్తాం.
1,50,558 రూపాయలు అమ్మా.
అమ్మా చెప్పమ్మా.
1,50,000 చిల్లర. 558.
సుధీర్, అది వీడియో తీయి.
దేనికి? నీ చదువు కోసం. ఇది బీటెక్ చదవాలి.
తల్లి పాప పేరు మీరు
చదవాలి నువ్వు, మీ అందరం మీ వెనకాల ఉంటాం నీకు.
అండి.
నువ్వు చదివి మంచి జాబ్ చేసి నువ్వు మంచి పొజిషన్లోకి వెళ్ళాలి. నువ్వు కంపల్సరీ చదువుతావు.
అలా చూడండి.
అమ్మాయి నువ్వు కొంచెం వీడియో ఆఫ్ చేయమ్మా.
సార్ సార్ ఒకసారి.
కోసం.
Okay sir.
Andhra Pradesh రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ద్వారా
బట్ట జ్ఞాన పూజిత.
బట్ట జ్ఞాన పూజిత అనే అమ్మాయికి ఆమె ఆపరేషన్ నిమిత్తము, తర్వాత వైద్య ఖర్చుల నిమిత్తము రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ద్వారా 1,50,558 రూపాయలు అమ్మాయికి ఈరోజు ఇవ్వడం జరిగినది. మా అధ్యక్షులు ఊటుకూరు సుబ్రహ్మణ్యం గారి సమక్షంలో, ప్రధాన కార్యదర్శి మరియు పెద్దలు బండా రామప్రసాద్ గారు మరియు చిరాల నుంచి వచ్చిన పెద్దలు బండ్ల బాబు గారి యొక్క సమక్షంలో, కొండపల్లి పరమేశ్వరరావు గారు ఆయన రాకపోయినా ఆయన సమక్షంలో, చీరాల వారు, కోనసీమ నుంచి బండారులంక నుంచి వచ్చిన పెద్దల సమక్షంలో ఈ అమౌంట్ అమ్మాయికి ఇవ్వడం జరిగింది.
నువ్వు ఎలా కావాలంటే అలా ఖర్చు పెట్టుకో తల్లి.